హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నా ప్రాణం నువ్వే రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఆఫ్టర్నూన్కి ఇంటికి చేరుకున్నారు రామ్ అండ్ మైథిలి. మైథిలి ఇంటికి రాగానే వెళ్ళి లక్కీకి రిషికి అతుక్కుపోయింది. లక్కీ, ఎలా రాసావు మైథిలి ఎగ్జామ్ అని అడిగింది. మైథిలి, అది అమ్మా నేను నేను బాగానే రాసానమ్మా అని చెప్పింది చిన్నగా. లక్కీ, ఏమైంది మైథిలి, పేపర్ టఫ్గా వచ్చిందా అని అడిగింది డౌట్గా. మైథిలికి కొంచెం కొంచెంగా టెన్షన్ స్టార్ట్ అయింది. కరెక్ట్గా అప్పుడే అక్కడికి వచ్చాడు రామ్. రామ్, ఏం లేదు అత్తయ్య, పేపర్ కొంచెం టఫ్గానే వచ్చింది అంతే అని చెప్పాడు చిన్నగా. రిషి, లక్కీ నువ్వు మరీ నువ్వు ఇప్పుడు ఎందుకు మైథిలిని అంతలా భయపెడుతున్నావు అని కసిరాడు లక్కీ మీద రిషి. రామ్, అత్త మామ నేను వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ప్రణీత్ ఏమో ఎగ్జామ్స్కి చదువుకుంటుంటే ప్రణతి ఏమో జానుతో కలిసి ఆడుకుంటుంది. నేత్ర జానుకి ప్రణతికి అన్నం తినిపించే పనిలో పడింది. విక్కీ ఆల్రెడీ స్టేషన్కి వెళ్ళిపోయాడు. శ్రీ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. పిల్లలకి తినిపించేసి పెద్దవాళ్ళు కూడా తినేశారు. ఆ రోజు ఈవినింగ్ ఇంట్లో వాళ్ళందరూ కలిసి ప్రణీత్ అండ్ మైథిలిల బర్త్డే సెలబ్రేట్ చేశారు. బయట వాళ్ళని కాకుండా ఓన్లీ ఇంట్లో వాళ్ళు మాత్రమే ఉండి బీచ్ దగ్గర శ్రీ రీసార్ట్లో కేక్ కటింగ్ చేశారు. అక్కడే డిన్నర్ కూడా కంప్లీట్ చేసుకొని ఇంటికి చేరుకున్నారు అందరూ. అందరూ అప్పటికే ఫుల్గా అలసిపోయి ఉండడంతో ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. శ్రీ విక్కీ మాత్రం బయట లాన్లోకి వెళ్ళారు. శ్రీ, చెప్పు విక్కీ, ఏం మాట్లాడాలి అనుకుంటున్నావు అని అడిగాడు సీరియస్గా. విక్కీ, దానికంటే ముందు నేను మీ ఒకటి తెలుసుకోవాలి అనుకుంటున్నా అన్నయ్య అని చెప్పాడు చిన్నగా. శ్రీ, ఏంటి విక్కీ అది అని అడిగాడు డౌట్గా. విక్కీ, మీరు ఫారిన్ వెళ్ళినప్పుడు ఇక్కడ రామ్ అండ్ మైథిలి మీద జరిగిన అటాక్ గురించి మీకు తెలుసు కదా అని అడిగాడు. శ్రీ, హా నాకు తెలుసు, ఇప్పుడు దాని గురించి ఎందుకు అడుగుతున్నావు అని అడిగాడు ఎలాంటి భావం లేకుండా. విక్కీ, ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, నీకు తెలిసి తెలిసి మైథిలి ప్రాణాలు ఎలా రిస్క్లో పెట్టావు? అదే కాకుండా రామ్ వాణ్ణి వాడు వాడిని చూస్తే ఒక సెకండ్ నాకే భయం వేసింది అన్నయ్య. నీకు తెలుసా, మొన్న నేను వెళ్ళడం ఒక్క పది నిమిషాలు లేట్ అయినా కూడా వాడు ఆ రౌడీ నా కొడుకుని చంపేసేవాడు అని చెప్పాడు విక్కీ ఆ క్షణాన్ని గుర్తు చేసుకుంటూ. శ్రీ, ఏం కాదులే విక్కీ, అయినా నాకు తెలుసు నా కొడుకు గురించి. నువ్వు అడగడం అయిపోయిందా, నేను కూడా నిన్ను కొన్ని అడగాలి అని అడిగాడు సీరియస్గా. విక్కీ, ఏంటి అన్నయ్య అడుగు అని అన్నాడు చిన్నగా. శ్రీ, విక్కీ మొన్న నేను ఫారెన్ వెళ్ళకముందు సరిగ్గా చెప్పాలి అంటే నీకు యాక్సిడెంట్ అయింది చూడు, ఆ రోజు నేను నిన్ను అడిగితే నువ్వేం చెప్పావు?
చెప్పు విక్కీ, నువ్వేం చెప్పావు? అది నీ ప్రొఫెషనల్ ఇష్యూ అని చెప్పావు. మరి నీ క్రిమినల్స్ రామ్ అండ్ మైథిలిని ఎందుకు టార్గెట్ చేశారు అని అడిగాడు సీరియస్గా. విక్కీ అది అది అని నాంచుతున్నాడు ఏం చెప్పాలో తెలియక. శ్రీ, నేను చెప్పనా విక్కీ, ఎందుకంటే నువ్వు అది మన ఫ్యామిలీ ఇష్యూ అని తెలిస్తే నేను ఇన్వాల్వ్ అవుతాను, నాకేమైనా అవుతుందేమో అన్న భయం, అంతేనా అని అడిగాడు చిన్నగా. విక్కీ అవును అని చెప్పాడు బాధగా. శ్రీ, నువ్వు ఒకటి ఆలోచించావా విక్కీ, నువ్వు హాస్పిటల్లో ఉన్న విషయం నాకు ఎలా తెలిసిందో? నా వాళ్ళ చుట్టూ ఎప్పుడూ నా మనుషులు ఉంటారు, నేను మీ విషయంలో ఎలాంటి రిస్క్ తీసుకోవాలి అనుకోవడం లేదు అని చెప్పాడు. విక్కీ, మరి మైథిలికి ఆ రోజు ఏమైనా జరిగి ఉంటే అని అడిగాడు బాధగా. శ్రీ, ఏం కాలేదుగా విక్కీ, తను సేఫ్గానే ఉంది కదా అని ఇంకా ఏదో చెప్పేలోపు అక్కడికి వచ్చింది లక్కీ. లక్కీని అక్కడ చూసిన శ్రీ అండ్ విక్కీ ఒక్కసారిగా షాక్ అయ్యారు. లక్కీ, ఏంటన్నయ్య మీరు మాట్లాడేది? మైథిలికి ఏం కాలేదు కదా, నా ఏమైనా అయ్యి ఉంటే ఏం చేసేవారు మీరు? మీ కొడుకు చెప్పండి, నా కూతుర్ని నాకు తిరిగి ఇచ్చేవారా అని అడిగింది ఏడుస్తూ శ్రీ షర్ట్ కాలర్ పట్టుకొని. విక్కీ, లక్కీ అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? శ్రీ అన్నయ్య షర్ట్ కాలర్ పట్టుకుంటావా అని అడిగాడు కోపంగా. లక్కీ, అన్నయ్య నన్ను వదులు, నేను ఈరోజు ఏదో ఒకటి తేల్చుకోవాలి. చెప్పండి శ్రీ అన్నయ్య, చెప్పండి, నా మైతు తల్లికి ఏమైనా అయ్యి ఉంటే మీరేం చేసేవారు అన్నయ్య, చెప్పండి అని అడిగింది బాధగా ఏడుస్తూ. శ్రీ, లక్కీ నువ్వెందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు? నువ్వు ఒకటి ఆలోచించు, తను నీ కూతురు అయితే నాకు నా ముద్దుల మేనకోడలు, తనంటే నాకు ప్రాణం రా. అలాంటి తన ప్రాణాలకి హాని కలిగించేలా నేనెందుకు ప్రవర్తిస్తాను? ఆలోచించు లక్కీ అని అన్నాడు శ్రీ. లక్కీ అంటే తను ప్రాణాలు కోల్పోతే అప్పుడు ఏం చేసేవారు? అయినా ఇవన్నీ కాదు, నేను నా కూతుర్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతాను. మైథిలి ఒక ఇక మీదట నాతోనే ఉంటుంది, అంతే, ఇది ఫిక్స్ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. విక్కీ, అన్నయ్య ఏంటి ఇలా అవుతుంది? మైథిలి లేకపోతే రామ్ ఉండగలడా అని అన్నాడు బాధగా. శ్రీ, నాకు కూడా అదే అర్థం కావడం లేదు విక్కీ, ఇప్పుడు లక్కీ అసలు ఒప్పుకునే పరిస్థితిలో లేరు, ఏం చేద్దాం అని ఆలోచించడం మొదలుపెట్టారు. లక్కీ ఏమో కోపంగా రూమ్లోకి వచ్చింది. రిషి అప్పటికే తన ఆఫీస్ ఫైల్స్ చెక్ చేస్తూ ఉన్నాడు. లక్కీ కోపంగా, నీకెప్పుడు ఆఫీస్ గోలేనా, ఇంకేం వద్దా అని అరిచేసింది రిషిపై. రిషి, ఏమైంది లక్కీ ఇప్పుడు అని అడిగాడు డౌట్గా. లక్కీ, ఏమైందేంటి, మైథిలిని మనం ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళిపోదాం, తనకి ఇక్కడ థ్రెట్ ఉంది అని చెప్పింది ఏడుస్తూ. రిషి, ఏంటి లక్కీ నువ్వు అనేది, ఇక్కడ మైథిలికి ప్రాణహాని ఉందా? ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ఇక్కడ శ్రీ ఉన్నాడు, నీ అన్న విక్కీ ఉన్నాడు, అందరికంటే నీ కూతురు అంటే పంచ ప్రాణాలున్న రామ్ ఉన్నాడు. వీళ్ళ ముగ్గురిని దాటి నీ కూతురు జోలికి వచ్చే ధైర్యం ఎవ్వరూ చెయ్యరు అని చెప్పాడు నవ్వుతూ లక్కీ కన్నీళ్లు తుడుస్తూ. లక్కీ, వాళ్ళ వల్లే నా కూతురికి హాని ఉంది, ముఖ్యంగా రామ్ వల్ల అని చెప్పింది. రిషి, రామ్ వల్ల మైథిలికి హాని అంటే నేను చచ్చినా నమ్మను అని చెప్పాడు సీరియస్గా. లక్కీ, అవునా, సరే అని చెప్పి జరిగింది మొత్తం చెప్పింది రిషికి.
రిషి నవ్వుతూ, ఈ విషయమే అయితే నాకు ఎప్పుడో తెలుసు, రామ్ నాకు ముందుగానే చెప్పాడు. అయినా ఒకటి ఆలోచించు లక్కీ, మైథిలి మీద నీకు నాకు ఉన్నదానికంటే వంద రెట్లు కాదు కాదు వెయ్యి రెట్లు ఎక్కువ ప్రేమ ఉంది రామ్కి. అలాంటిది వాడు మైథిలిని ఎలాంటి సేఫ్టీ లేకుండానే ఇలా చేస్తాడనుకుంటున్నావా? కాదు లక్కీ, అసలు వాళ్ళు ఎవరు మన కుటుంబం మీద ఎందుకు పగబట్టారని తెలుసుకోవడం కోసమే ఇదంతా చేశారు లక్కీ. నీకు ఈ విషయం తెలుసా? లాస్ట్ మంత్ ఎండ్లో నా మీద కూడా అటాక్ జరిగింది. ఈ విషయం ఎవ్వరికీ తెలియదు, శ్రీకి కూడా, కానీ రామ్కి తెలిసింది. నేను చెప్పలేదే, మరి వాడికి ఎలా తెలిసింది? ఆద్య, విక్కీ హైదరాబాద్ వెళ్ళారు కదా, అక్కడ విక్కీ మీద కూడా అటాక్ జరిగింది. అంటే చూడు మన ఫ్యామిలీ ఇప్పుడు ఎంత ప్రాబ్లంలో ఉందో లక్కీ. అందుకని నా కూతుర్ని ఇబ్బంది పెడతారా అందరూ కలిసి అని అంది బాధగా. రిషి, మొన్న ఇన్సిడెంట్లోనే రామ్ ఒకరిని పట్టుకున్నాడు, దాన్ని బట్టి ఈ పనులన్నీ ఎవరు చేస్తున్నారో కనిపెడతాడు అని చెప్పాడు చిన్నగా. ఆలోచనలో పడింది లక్కీ. నేను చెప్పాల్సింది నేను చెప్పాను లక్కీ, తర్వాత నీ ఇష్టం. లేదు కాదు, మైథిలిని మన మనతో పాటు తీసుకువెళ్దామంటావా? సరే, కానీ దానివల్ల రెండు మనుషులు కష్టపడతాయి, ఆ తర్వాత నీ ఇష్టం అని ఒక నిట్టూర్పు విడిచి అక్కడి నుంచి లాన్లోకి నడిచాడు రిషి. అక్కడ శ్రీ అండ్ విక్కీ మాట్లాడుకోవడం చూసి అక్కడికి వెళ్ళాడు రిషి. రిషి, లక్కీ ఏమైనా అన్నదా నీతో మైథిలి గురించి అని అడిగాడు శ్రీ. తను చాలా పెద్ద గొడవ చేసింది శ్రీ, నేను చెప్పాల్సింది చెప్పాను, తర్వాత అంతా తన ఇష్టం అని అన్నాడు రిషి భారంగా. అసలు ఏం చెప్పారు లక్కీకి అని అడిగాడు రిషి ఇద్దరిని. విక్కీ జరిగింది మొత్తం చెప్పాడు రిషికి. ఓకే, కానీ ఇలాంటివి మాట్లాడుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా అని అన్నాడు రిషి. లేదు రిషి, నేనే కొంచెం తొందరపడి అన్నయ్యని అడిగాను అన్నాడు విక్కీ. సరే, ఏదైతే అదే అవుతుంది, ఎవరు టెన్షన్ పడద్దు, వెళ్ళండి, లేదంటే మళ్ళీ అందరూ వచ్చేస్తారు అని చెప్పాడు శ్రీ ముందుకు నడుస్తూ. విక్కీ, రిషి కూడా ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక నెక్స్ట్ డే ఆ రోజు నుంచి ఎగ్జామ్స్ ఉండడంతో ప్రణీత్ అండ్ ప్రణతి స్కూల్కి వెళ్ళిపోయారు. విక్కీ ఏమో స్టేషన్కి, శ్రీ ఏమో ఆఫీస్కి వెళ్ళిపోయారు. రామ్ కాలేజ్కి వెళ్ళిపోయాడు. మైథిలికి కొంచెం ఒంట్లో బాగోక ఆ రోజు కాలేజ్కి వెళ్ళలేదు. ఆద్య, నేత్ర కిచెన్లో వంట చేస్తూ ఉన్నారు. ఆద్య దగ్గర, నేత్ర దగ్గర మంచి ఒపీనియన్ ఏర్పరచుకోవాలని వాళ్ళ వెనకే ఉంటూ వాళ్ళకి హెల్ప్ చేస్తుంది జాను. లక్కీ, మైథిలి లక్కీ రూమ్లో ఉన్నారు. మైథిలి, తల్లి నిన్ను ఒకటి అడుగుతాను, నాకు ఆన్సర్ చెప్తావా అని అడిగింది లక్కీ సూటిగా. ఏంటమ్మా అది? నువ్వైనా నాకు ఆర్డర్ వేయాలమా అని చెప్పింది మైథిలి నవ్వుతూ. నీకు రాంబాబు అంటే ఇష్టమా అని అడిగింది లక్కీ. సడన్గా లక్కీ అడిగిన ప్రశ్నకు పొలమారింది మైథిలి. ఏమైందమ్మా ఈరోజు ఇలా అడుగుతున్నావు అని అడిగింది కంగారుగా. ముందు నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు మైథిలి అని అడిగింది లక్కీ కొంచెం సీరియస్గానే. ఈరోజు నీకేమైందమ్మా కొత్తగా అడుగుతున్నావు, అయినా బావంటే ఇష్టమా అని అడుగుతున్నావు ఏంటి, నీకు తెలీదా నాకు బావంటే ఎంత ఇష్టమో అని అడిగింది బాధగా. అది కాదురా, నేను జస్ట్ నీ మనసులో మాట తెలుసుకుందామని అనుకున్నాను అంతే అని నచ్చ చెప్పి మైథిలిని అక్కడి నుంచి పంపించేసింది లక్కీ. మైథిలి వెళ్ళిపోయాక అక్కడికి వచ్చాడు రిషి. ఏమైంది, ఏం ఆలోచించావు? ఇప్పటికీ నీ మనసులో మైథిలిని ఇక్కడి నుంచి తీసుకుపోదాం అని ఆలోచనే నడుస్తుందా అని అడిగాడు రిషి లక్కీని చూస్తూ. లేదు రిషి, నేను మైథిలిని తీసుకొని వెళ్ళను అని చెప్పింది ఏడుస్తూ. ఏ పిచ్చి, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు రిషి లక్కీ కన్నీళ్లను తుడుస్తూ. ఏం లేదన్నట్టు తల అడ్డంగా ఊపింది లక్కీ. నీకు విషయం చెప్పనా? ముందు నిన్ను ఇండియా తీసుకురానని చెప్పి మళ్ళీ సడన్గా ఎందుకు తీసుకొచ్చానో తెలుసా అని అడిగాడు రిషి లక్కీ ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని. తెలియదన్నట్టు తల అడ్డంగా ఊపింది లక్కీ. నీ అల్లుడు చెప్పడం వల్లే. రామ్ని నాకు ఫోన్ చేసి వస్తావా రావా మామ అని కూడా అడగలేదు. నువ్వు ఖచ్చితంగా రావాలి అని మాత్రమే చెప్పేసి ఫోన్ పెట్టేశాడు అని చెప్పాడు రిషి చిన్నగా నవ్వుతూ. లక్కీ నిజమా అన్నారు చూసింది రిషి వైపు. అవునన్నట్టు కళ్ళార్పాడు రిషి. మనం రిటర్న్ ఎప్పుడు వెళ్తున్నాం అని అడిగింది లక్కీ రిషిని చూస్తూ. మేబీ రేపు ఆర్ ఎల్లుండి పక్కా, ఎందుకంటే అక్కడ చాలా ఫైల్స్ పెండింగ్లో ఉన్నాయిరా, తర్వాత మళ్ళీ వీలు చూసుకొని వద్దాంరా అని చెప్పాడు. సరే రిషి, నీ ఇష్టం, నేను ఒకసారి నేత్ర ఆద్య దగ్గరికి వెళ్తాను, అండ్ ఈవినింగ్ శ్రీ అన్నయ్యకి వికీ అన్నయ్యకి కూడా సారీ చెప్పాలి, నిన్న శ్రీ అన్నయ్యతో చాలా హర్టింగ్గా మాట్లాడాను అని అంది లక్కీ బాధగా. రిషి లక్కీని హగ్ చేసుకొని, నేనున్నాను లక్కీ, నీతో ఎప్పుడు జీవితాంతం ఉంటాను, అండ్ నీకు నీ అన్నయ్యలు కూడా ఉన్నారు, వాళ్ళు నిన్ను ఎప్పుడూ అపార్థం చేసుకోరు అని చెప్పాడు చిన్నగా నవ్వుతూ. లక్కీ కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయింది రిషి మాటలు వింటూ. రిషి మాట్లాడక సరే అని చెప్పి అక్కడి నుంచి కిందికి వెళ్ళిపోయింది లక్కీ. కిందికి వెళ్ళి నేత్ర అండ్ ఆద్యతో కలిసి మాటల్లో పడిపోయింది. ఆ రోజు నైట్కి ఇంటికి చేరుకున్నారు అందరూ. శ్రీ విక్కీ రాగానే లక్కీ వాళ్ళని తీసుకుని లాన్లోకి వెళ్ళింది. ఇద్దరు అర్థం కానట్టు చూస్తున్నారు లక్కీ వైపు. శ్రీ, లక్కీ ఏమైందిరా, ఏమైనా చెప్పాలా అని అడిగాడు లాలనగా. లక్కీ ఏడుస్తూ శ్రీ కాళ్ళ మీద పడింది. ఊహించని ఈ చర్యకి శ్రీ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. లక్కీ ఏం చేస్తున్నావురా, ముందు లేగు అని అన్నాడు శ్రీ లక్కీని పట్టుకుని పైకి లేపుతూ. సారీ అన్నయ్య, నిజంగా సారీ అని విక్కీని శ్రీని ఇద్దరినీ కలిపి హగ్ చేసుకుని ఏడుస్తూ చెప్పింది. అయ్యో దీనికి ఎందుకే సారీ, అయినా మేమిద్దరం కలిసి రిషి బావకి సారీ చెప్పాలి, నీలాంటి గయ్యాల్ని ఇచ్చి పెళ్లి చేసినందుకు అని అన్నాడు విక్కీ లక్కీ మూడ్ని మార్చాలి అని. కోపంగా విక్కీ వైపు చూసింది లక్కీ. అన్నయ్య నాకు భయం వేస్తుంది, ఇది చూడు ఇప్పటి వరకు ఏడుపులు పెడబొబ్బలు పెట్టింది, ఇప్పుడేంట్రా అంటే కోపంగా చూస్తుంది నా వైపు అని అన్నాడు శ్రీకి దగ్గరగా జరిగి.
అప్పుడే బయట నుంచి వస్తున్న రామ్ కనిపించాడు ముగ్గురికి. శ్రీ రామ్ అని పిలిచాడు రామ్ని. ఎస్ డాడ్ వస్తున్నా అని చెప్పి శ్రీ దగ్గరికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళావు నాన్న ఈ టైంలో అని అడిగారు శ్రీ రామ్ని. అదా ఏం లేదు డాడ్, మైతుకి బాగాలేదు కదా అందుకే ట్యాబ్లెట్స్ కోసం వెళ్ళాను. అంటే అమ్మని అడిగాను కానీ ఇంట్లో లేవని చెప్పింది, అందుకే బయటకు వెళ్ళి తీసుకొని వస్తున్నా. లక్కీకి అప్పుడు అనిపించింది తను రామ్ని ఎంత అపార్థం చేసుకుందో అని. లక్కీ రామ్ని గట్టిగా హగ్ చేసుకొని, నా కూతురు అంటే అంత కేరింగ్ ఉందా రామ్ నీకు అని అడిగింది బాధగా. అదేంటత్తా కొత్తగా అడుగుతున్నావు, మైతు అన్న ప్రణీత్ అన్న ప్రణతి అన్న నాకు ఒకటే అత్త, కానీ ఆ కోతితో ఇంకొంచెం బాండింగ్ ఎక్కువ అంతే అని చెప్పి నేను వెళ్తున్నా అని లోపలికి వెళ్ళిపోయాడు రామ్. రామ్ వెనక్కి విక్కీ కూడా వెళ్ళాడు. రామ్ రామ్ అని పిలుస్తున్నాడు విక్కీ. రామ్ వెనక్కి తిరిగి ఏంటి బాబాయ్ అని అడిగాడు విక్కీని చూస్తూ. సారీ రా, నీ మీద చాలా కోపం వచ్చింది, నేను చాలా మాటలు అనేసాను కదా, I'm really sorry నాన్న అని అన్నాడు విక్కీ. బాబాయ్ అసలు నువ్వెందుకు నాకు సారీ చెప్తున్నావు, నువ్వు కోపం పడడంలో తప్పేం లేదు బాబాయ్, నాకేం అవుతుందో అనే భయంతోనే కదా నువ్వు కోపడ్డావు, నాకు డాడీ ఎంతో నువ్వు కూడా అంతే అని అన్నాడు విక్కీని చూస్తూ. విక్కీ రామ్ని హగ్ చేసుకుని, చాలా ఎదిగిపోయావురా, నిజంగా పెద్దవాళ్ళలా మాట్లాడుతున్నావు, ఆలోచిస్తున్నావు అని అన్నాడు రామ్ నుంచి దూరం జరుగుతూ. రామ్ బాబాయ్ మైతుకి ట్యాబ్లెట్స్ ఇచ్చేసి వస్తాను, పాపం అది ఎంత సఫర్ అవుతుందో ఏంటో అని చెప్పేసి ఫాస్ట్గా మైతు రూమ్ వైపు నడిచాడు రామ్. మైతుపై ఉన్న కేరింగ్కి మురిసిపోయాడు విక్కీ. ఆద్య విక్కీని చూసి, ఏవండి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరండి, డిన్నర్ ప్రిపేర్ అయిపోయింది అని చెప్పింది చిన్నగా. సరే ఆద్య అని చెప్పి లోపలికి నడిచాడు విక్కీ. లక్కీ శ్రీ మాట్లాడుకుంటూ లోపలికి వచ్చారు. శ్రీ, లక్కీ నువ్వు అవేం పట్టించుకోకురా, హ్యాపీగా ఉండు అని అన్నాడు శ్రీ లక్కీ తల నిమురుతూ. లక్కీ ఫ్రెష్ అయ్యి రండి అన్నయ్య తినేద్దాం అని చెప్పింది. సరేరా తల్లి, విక్కీ ఎక్కడా అని అడిగాడు ఆద్యని చూస్తూ. ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారు బావా అని చెప్పింది ఆద్య. అవునా సరేరా అని చెప్పి తన రూమ్ వైపు నడిచాడు శ్రీ. రామ్ మైతు రూమ్ వైపు వెళ్తుండగా రెండు చేతులు రామ్ కళ్ళను మూసేశాయి. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.